Janasena కార్యాలయానికి వస్తున్నటువంటి ఫిర్యాదులలో తాజాగా గత ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల ఆయన కుటుంబ సభ్యులు నా భూమి కబ్జా చేశారు. మాకు మూడు వందల ఎకరాల ఎస్టేట్లో మా భూమి కూడా కలిపి ఉందని బలవంతంగా లాక్కున్నారు. భూమి అడిగితే రేటు కడతామన్నారు, మాట్లాడితే చంపేస్తామని బెదిరిస్తున్నారు. రెవెన్యూ అధికారులు వాళ్ళకి వత్తాసు పలుకుతున్నారు. సజ్జల ఆయన కుటుంబం నుంచి ప్రాణ మాకు ప్రాణహాని ఉంది. ఇది జనసేన వాణి జనవాణి కార్యక్రమంలో గిరిజనుడి ఆవేదన. వైసీపీ చెందిన మాజీ కార్పొరేటర్ తమ భూమిని తప్పుడు పత్రాలతో ఆక్రమించుకుని వేరొకరికి అమ్మేసుకున్నారని రాజమండ్రికి చెందిన మరో బాధితుడు వాపోయారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు సాగించిన అకృత్యాలు, అరాచకాలు నిత్యం ఫిర్యాదుల రూపంలో కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. మంగళవారం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రజల నుండి నేరుగా వినతులు స్వీకరించినటువంటి సందర్భంలో ప్రజలు పలు సమస్యల మీద ఇచ్చారు. అందులో సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఒకటి అన్నటువంటి జనసేన ప్రకటించింది. ఇందులో తమకు కేటాయించిన ఐదు ఎకరాల పద్నాలుగు సెంట్ల భూమి సజ్జల ఎస్టేట్లో కలిపేసుకున్నారని, అధికారులకు ఫిర్యాదు చేస్తే సజ్జల భూమి పక్కన మీ భూమి ఉండటం అదృష్టం అంటున్నారని, భూమి వదలకుంటే నీకే మంచిది అంటూ ఉచిత సలహాలు ఇస్తున్నారని, అయినగాడికి అమ్ముకోమంటున్నారని, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన క్రింది స్థాయి అధికారులు స్పందించడం లేదని, స్పందనలో ఏడు సార్లు ఫిర్యాదు చేసిన స్పందన కరువైందని, సజ్జల కుటుంబ సభ్యులతో పాటు అధికారులు బెదిరింపులకు దిగుతున్నారని, సజ్జల ఆయన కుటుంబ సభ్యుల నుండి ప్రాణహాని ఉంది, నాకు నా కుటుంబానికి న్యాయం చేయండి, న్యాయం కల్పించండి. కడప జిల్లా చింతకొమ్మ దిన్నకి చెందినటువంటి బొక్కరాజ నాయక్ అనే ఎస్టీ వ్యక్తి జనసేన జనవాణిలో ఫిర్యాదు చేశారు. కందుల దుర్గేష్ ఈ విషయం మీద జిల్లా కలెక్టర్ ఫోన్ చేసి రాజనాయక్ ఇచ్చిన ఆర్జీ వివరాలను అడిగారు. అలాగే రాజమండ్రికి చెందిన వైసీపీ మాజీ కార్పొరేటర్ విజయలక్ష్మి నక్కా నీలకంఠరెడ్డి అనే ఓ మధ్యవర్తితో కలిసి శ్రీకాకుళం జిల్లా రాజాంలోని ఆరు వందల గజాలు మా భూమిని ఆక్రమించారు. తప్పుడు పత్రాలు సృష్టించి వేరొకళ్ళకి అమ్మేసి పోలీసులు అమ్మేశారు. పోలీసులు ఫిర్యాదు చేసిన ఉపయోగం లేదని రాజమండ్రికి చెందిన మరో విద్యుడు వృద్ధుడు ఫిర్యాదు చేశారు. తాడిప తాడేపల్లిలోని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి భద్రత పేరు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన నివాసానికి సమీపంలో ఉన్న కట్ట మీద ఉన్న మా ఇల్లు తొలగించారు. ఇల్లు తొలగించినందుకు నష్టపరిహారం ఇచ్చారు కానీ ప్రత్యామ్నాయ ఇంటి స్థలం చూపెట్టలేదు. జిల్లా కలెక్టర్ నుంచి అన్ని స్థాయిల అధికారుల చుట్టూ కాళ్ళరిగలు తిరిగిన న్యాయం జరగలేదు. అలా ఇల్లు కోల్పోయి నిరాశ్రయులుగా మిగిలిన వాళ్ళు ఇరవై ఎనిమిది మంది ఉన్నాం, మాకు న్యాయం చేయండి అంటూ విజయవాడ కృష్ణకు చెందిన జీప్ శ్రీనివాసరావు బాధితులు జనసేన కేంద్ర కార్యాలయాన్ని ఆశ్రయించారు. అరవై ఏడేళ్ళు వయసున్న నాకు గత ప్రభుత్వంలో పింఛను మంజూరు చేశారు. అయితే కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చిందని వంక చూపి ఒక్క నెల కూడా పింఛను చెల్లించలేదు. పక్షవాతం బారిన పడిన నాకు మందుల ఖర్చులు భారంగా మారిన ఎలాంటి ఆధారం లేని నాకు వృద్ధాప్య పింఛను ఇప్పించమని హరినాథ ప్రసాద్ అనే వృద్ధుడు అడిగారు. గత ప్రభుత్వంలో గ్రామ సచివాలయం గ్రేడ్ సిక్స్ ఉద్యోగ నియామక పరీక్షలో ఉత్తీర్ణత పొందిన నాకు వైసీపీ నాయకులు ఉద్యోగం రాకుండా చేశారు. అర్హత లేకుండా నాకంటే ఎక్కువ వయసున్న వ్యక్తికి ఉద్యోగం ఇచ్చి నన్ను ఉద్దేశపూర్వకంగా వెయిటింగ్ లిస్టులో పెట్టారు. అప్పటి నుంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా నాకు ఉద్యోగం ఇప్పించమని చెప్పేసి అనంతపురం జిల్లా తురకపల్లి గ్రామానికి చెందినటువంటి ఎన్ రాంబాబు జనసేన అప్రోచ్ అయ్యారు.